ఈరోజు తణుకు పట్టణంలో గత నెలలో ఇరవై ఏడవ తారీఖు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు సుమారు అర్ధరాత్రి దాటిన తర్వాత ఎర్లీ అవర్స్ అంటే ఒక గంట ముప్పై నిమిషాలు ఉదయం తర్వాత రెండు గంటల మధ్య ఈ మధ్య జరిగినటువంటి నేరానికి సంబంధించినటువంటి ఈ పత్రిక సంబంధించి ప్రెస్ మీట్కి సంబంధించి విషయాలు ఏమంటే, మన తణుకు పట్టణము ముఖ్యంగా ప్రశాంతతకు మారుపేరు. ఇటీవల కాలంలో పెద్ద నేరాలంటే ఈ వారణాసి వారి వీధిలో వాకలపూడి కనకదుర్గ గారి ఇంటి మీద ఈ పైన చెప్పినటువంటి సమయంలో కొంతమంది వ్యక్తులు అందులోకి ఎంటర్ అయ్యి అక్కడ ఆమె ఒంటరిగా నివసిస్తుంది. ఆ ఇంటి వెనకాల వాచ్మెన్ ఉంటాడు. ఆ సమయంలో వీళ్ళు కొద్దిగా దూకి లోపలికి దూకి కత్తులతో బెదిరించి అట్లాగే అక్కడ ఉన్నటువంటి లాకర్లో సుమారు డెబ్బై కాసుల బంగారు నగలు అలాగే డెబ్బై వేల రూపాయలు నగదు దొంగలించినారని చెప్పేసి డెకాయిట్ చేసినారని చెప్పి మనకు కంప్లైంట్ వచ్చింది. వెంటనే ఈ విషయాన్ని గౌరవ ఎస్పీ గారికి తెలపడం జరిగింది. వెంటనే ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఈ క్లూస్ టీమ్ని, ఫింగర్ ప్రింట్స్ టీమ్ని, డాగ్ టీమ్ని పంపించడం జరిగింది. అలాగే వెంటనే ఈ పోలీస్ వారు కూడా గౌరవ ఎస్పీ గారి ఆదేశాల మేరకు సుమారుగా ఒక ఆరు టీముల్లాగా ఏర్పడడం జరిగింది. దీనికి సంబంధించి ముగ్గురు సిఐలు, అలాగే ఐదు మంది ఎస్ఐలు, ముగ్గురు ఏఎస్ఐలు, పది మంది పీసీలతో క్రైమ్ టీమ్స్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. వెంటనే చుట్టుపక్కల వారిని విచారించడము, అలాగే తర్వాత ఈ డిస్టెన్స్ ఎవరెవరు పాత నేరస్తులు, అలాగే వీళ్ళందరినీ కూడా వీళ్ళందరి మీద నిఘా పెట్టి సుమారుగా నిన్న పది మందిని అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళ పేర్లు వచ్చి ఈ సందీప్ ఉపాధ్యాయ, ఇక్బాల్, మీసాల సీను, నిమ్మకాయల శ్రీకాంత్, దుర్గాపు సత్యనారాయణ, యేసు, వెంకట్రమణ, చిన్న, సాయి చంద్రారెడ్డి, రాజేష్, ఈ పది మందిని అరెస్ట్ చే అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే సుమారు బంగారు గాజులు ఒక పది బంగారు గాజులు రికవర్ చేయడం జరిగింది. అలాగే చెవిదుద్దులు ఒక జత రికవర్ చేయడం జరిగింది. మాటీలు ఒక జత రికవర్ చేయడం జరిగింది. వీటి విలువ వచ్చేసి నూట అరవై రెండు గ్రాములు. అలాగే వీటి విలువ సుమారు పదహారు లక్షల రూపాయల దాకా ఉంది. అలాగే ఇందులో ప్రతిభ కనపరిచిన వారు K Kondaiah C I Tanuku, Krishnakumar C I, Ravikumar C I, Srinivas S I, Prasad S I, అలాగే మిగిలిన వారు కూడా వారి క్రైమ్ టీం కూడా ఇన్వాల్వ్ అయిపోయి వీళ్ళని అతి తక్కువ తక్కువ సమయంలోనే సుమారు ఒక పన్నెండు పదమూడు రోజుల గ్యాప్లోనే వీళ్ళని పట్టుకోవడం జరిగింది. అలాగే ఈ విషయాన్ని గౌరవ ఎస్పీ గారు అలాగే అడిషనల్ ఎస్పీ గారు అభినందించడం జరిగింది. అలాగే ముఖ్యంగా తణుకు పట్టణంలో వీళ్ళ మన ప్రజలందరికీ మీడియా ద్వారా విజ్ఞప్తి చేసేది ఏమంటే, ఇంట్లో కూడా ఏమైనా విలువైన నగలు కానీ కరెన్సీ కానీ నిల్వ ఉంచినట్లయితే తగు సెక్యూరిటీ ఏర్పాట్లు వాచ్మెన్ పెట్టుకోవడం కానీ, సీసీ కెమెరాలు పెట్టుకోవడం కానీ, అలాగే పోలీస్ వారికి కూడా ఒక కమిటీ లాగా వచ్చి కలిసినట్లయితే ఆ ఏరియాలో బీట్లు కూడా పెంచడం జరుగుతుంది. కాబట్టి ముఖ్యంగా ఇటీవల కాలంలో పోలీస్ వారికి బందోబస్తు డ్యూటీలు, అలాగే మిగిలిన ఈ ప్రజల యొక్క అవేర్నెస్ కార్యక్రమాలు ఎక్కువ కావడం వల్ల ప్రజలు కూడా పోలీస్ వారితో సహకరించి వారికి ఏదైనా సమస్య ఉన్నట్లయితే ముందుగా వచ్చి పోలీస్ వారిని కలిసినట్లయితే ఆ ఏరియాలో ఈ బీట్ ఫ్రీక్వెన్సీ ఇంప్రూవ్ చేయడం జరుగుతుంది. అలాగే మీడియా వారు కూడా వారికి ఏదైనా తెలిసినట్లయితే కొత్త వ్యక్తులు కానీ అనుమానాస్పద వ్యక్తులు కానీ ఈ మన తణుకు పట్టణంలో గిన ప్రవేశించినట్లు ఏదైనా సమాచారం ఉంటే పోలీసు వారి దృష్టి తెచ్చినట్లయితే తగు చర్యలు తీసుకున్నాము. అలాగే ఫ్రీక్వెంట్గా ఈ వెహికల్ చెక్కింగు, అలాగే ఈ అనుమానాస్పద వ్యక్తుల మీద నిఘా ఉంచడం జరిగింది. కాబట్టి మన తణుకు పట్టణంలో గతంలో ఎలాగైతే ప్రశాంతంగా ఉందో భవిష్యత్తులో కూడా అలాగే ఉంచుకోవాలంటే ప్రతి ఒక్కరి బాధ్యత. అలాగే ముఖ్యంగా తణుకు పట్టణంలో మీడియా వారు పోలీసులకు ఎంతో సహకారం అందించి ప్రజలకి పోలీసులకి మధ్య ఎటువంటి ఇలాంటి క్రైమ్ సంబంధించిన విషయాలు అయితే ఎప్పటికప్పుడు అప్డేట్ చేయడం వల్ల మన జిల్లాలోనే ఈ తణుకు పట్టణం చాలా వరకు నేరాలు తగ్గించి ప్రశాంతంగా ఉంది. కాబట్టి మీరంతా కూడా సహకారం అందించాలి. అలాగే ఇందులో మిగిలిపోయిన నేరస్తులు, అలాగే మిగిలిపోయిన గోల్డ్ కూడా అతి త్వరలో పట్టుకొని రికవర్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. అలాగే గతంలో అయితే ఈ నేపాలీ వాచ్మెన్లు కానీ అట్లా వాళ్ళు కానీ పెట్టుకునే వాళ్ళు ఈ ఇప్పుడు ఏదైనా కానీ ఉన్నట్లయితే మన ముఖ్యంగా నిరుద్యోగ యువతులు ఉన్న యువకులు ఉన్నారు కాబట్టి వారిని కూడా వాచ్మెన్లుగా వాళ్ళు పరిశీలించేసి పెట్టుకున్నట్లయితే ఈ నగరం మరింత భద్రంగా ఉంటుంది. అలాగే ఇటీవల కాలంలో ఈ రైల్వే ప్రయాణాలు జరగడము, బ బస్ స్టాండ్లు, తణుకుపట్నం ఒక ముఖ్యమైన జంక్షన్గా ఏర్పడడం వల్ల ఈ కొత్త వ్యక్తులు అనేది ఎక్కువ తిరుగుతున్నారు. కాబట్టి వీళ్ళందరి మీద కదలికల మీద నిఘా ఉంచి నేరాలను అరికట్టాల్సి మరి తణుకుపట్నంలో ప్రశాంతత నెలకొల్పాల్సిందిగా అందరినీ కోరడం జరుగుతుంది.
సార్, ఈ చోరీకి సంబంధించి.